కోణిణి ప్రభావంతో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అధికారులంతా అప్రమత్తంగా ఉంటారని రాష్ట హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రిపర్యులు వంగలపుడి అనిత అధికారులను ఆదేశించారు ఈ మేరకు విజయవాడలోని రాష్ట విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయంలో అధిక వర్షాల ప్రభావిత జిల్లాల కలెక్టర్లు డిఆర్ఓలతో ఆమె వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగం అలర్ట్ గా ఉండాలన్నారు సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని సాహిక చర్యల కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయాలన్నారు ఐఎండి అంచనాల ప్రకారం నైరుతి రుతు పవనాల ప్రభావంతో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందున లోతట్టు ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు గోదావరి కృష్ణానది పరివాహక జిల్లాలో క్షేత్ర స్థాయిలు ఎప్పటికప్పుడు వరద ప్రభావాన్ని పరిశీలిస్తూ తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు భద్రాచలంకి వచ్చేటప్పుడు ఏ రకంగా ఉంది మనం టైం తెలుసుకుంటూ ఉండాలా ఎందుకు అంటే మనం ఎలక్ట్రానిక్ట్రోన్ ఏరి చూస్తూ ఉన్నాయి

లాంగ్వేజ్ లాంటితో అంటే ఏడున్న రివర్స్ ఉన్నారా కాన్స్ ఉన్నాయా లేకపోతే ఫారెస్ట్ ఏరియా ఉందా మరి అదే ప్రమాదో సత్తు నీట్లో పడిపోయిన వాళ్ళని కాపాడటానికి ఇలాంటి సమయాల్లో మనకి ఎన్డీఆర్ఎఫ్ ఫెస్ట్ బాగా హెల్ప్ఫుల్ అవుతున్నారు ఇప్పుడు మన దగ్గర మీరు అప్పటికప్పుడు వాళ్ళు విత్ రెస్క్యూ అన్నీ కూడా మేడం మొత్తం అంతా కూడా రెస్క్యూ అందరికి నమస్కారం ఈరోజు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్లో ఏదైతే ద్రోణి వలన జరుగుతున్న ఈ వర్షాలు కురుస్తున్న వర్షాల గురించి ఒకసారి రివ్యూ చేయడం జరిగింది ఎస్పెషల్లీ అల్లూరు జిల్లాతో పాటు ఈస్ట్ వెస్ట్ అదేవిధంగా శ్రీకాకుళం విజయనగరం అంతా డిఆర్ఓస్ డిపిఎంస్తో కలిపి ఈరోజు ఆఫీస్లో కూర్చొని వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది ఎస్పెషల్లీ ఈరోజు అల్లూరు జిల్లా నుంచి కలెక్టర్ గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది ఏదైతే అల్లూరు జిల్లాలోని దేవీపట్నం దగ్గర పైనుంచి వచ్చిన ఫ్లడ్స్ వల్ల గోదావరి ఇంచుమించుగా ఒక అంటే ఎల్లో రేంజ్ దాటి ఒకసారి వరదలు అనేవి వచ్చినాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావటం ఆ చుట్టుపక్కల గ్రామాలు కూడా ముంపుకు గురయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ముందస్తు చర్యలు తీసుకోవడానికి అక్కడ ఉన్న ఆరోగ్య సిబ్బందికి కానీ అదేవిధంగా స్కూల్ వాళ్ళకి కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడానికి అట్ ద సేమ్ టైం ఎక్కడ కూడా బ్రాడ్కాస్ట్ కూడా చాలా క్లియర్గా ఎప్పటికెప్పుడు మన డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ప్రజలందరికీ కూడా అందడం కూడా జరుగుతుంది ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలని ఆరు జిల్లా తాలూకా డిఆర్ఓస్కి డిపిఎంస్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఎక్కడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా ఎక్కడైనా ఏదైనా విపత్తు కలిగినా ఎస్పెషలీ వాళ్ళందరికీ కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా శ్రీకాకుళం జిల్లా అల్లూరు జిల్లా నుంచి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది ఎవరికైనా ఏమైనా ఇబ్బంది కలిగినా లేకపోతే వరదలు వచ్చి ఎవరైనా ఇబ్బందుల గురైనా డెఫినెట్గా టోల్ ఫ్రీ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేస్తే గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చే సహాయ సహకారాలు వాళ్ళందరికీ అందరికీ అందుతాయని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరూ కలెక్టర్స్ దగ్గర నుంచి అందరూ కూడా డిపిఎంసీఆర్ రోజు అందరూ కూడా ఎలర్ట్గా ఉండాలని మాత్రం